Breaking news. నేడు అసెంబ్లీ సమావేశంలో బిల్లులు. ఇక ఉద్యోగుల సమస్యలకు సంబంధించి బండి శ్రీనివాస్ సంచలన నిర్ణయం. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ ఆన్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, నేడు అసెంబ్లీ ముందుకు కీలక బిల్లులు అయితే ప్రవేశపెట్టనున్నారు. అయితే ఏపీ అసెంబ్లీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు సమావేశం అయితే కానుంది. గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానంపై చర్చ అయితే సాగనుంది. పలు అంశాలకు, పలు శాఖలకు సంబంధించిన వార్షిక నివేదికలను ప్రభుత్వం సభ ముందుకు ప్రవేశపెట్టనుంది. ఏపీ అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, A P advocates clerks welfare fund సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును జగన్ సర్కార్ సభలో ప్రవేశపెట్టనుంది. ఇక ఇదిలా ఉండగా మాటి మాటి ఉద్యోగుల యొక్క సమస్యలు ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తున్నప్పటికీ కూడా ప్రయోజనం అయితే ఉండడం లేదని తాజాగా బండి శ్రీనివాసరావు గారు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ఏపీజేఏసీ నేత బండి శ్రీనివాసరావు అయితే ఆరోపించారు. ప్రభుత్వ తీరు పట్ల ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని పేర్కొన్నారు. ఇక ఈ నెల పదకొండున ఏపీజేఏసీ విస్తృత కార్యవర్గ సమావేశం నిర్వహించి ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని, ఇందుకు సంబంధించిన వినతిని పన్నెండున సీఎస్కి అందజేయనున్నట్లు కూడా వెల్లడించారు. ప్రభుత్వం స్పందించకపోతే కనుక సమ్మె చేసేందుకు వెనకాడబోమని ఈ యొక్క సందర్భంగా హెచ్చరించారు.